Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
బెంగళూరులో మహిళ హత్య యావత్ దేశాన్నే నివ్వెరపరిచింది. మహిళను కిరాతకంగా చంపి ముప్పై ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టడం నిందితుడి కిరాతకానికి అద్దం పడుతోంది. మహిళను ఇంతలా చంపిందెవరా అని పోలీసులు ఆరా తీస్తే సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ హత్య వెనుక ఆమె ప్రేమికుడే ఉన్నాడనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతురాలు మహాలక్ష్మికి వివాహం జరిగినా భర్తకు దూరంగా ఉంటుంది. బెంగళూరు వయ్యాలికావల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నివసిస్తూ మల్లేశ్వరంలోని ఓ మాల్లో పనిచేస్తోంది. అయితే మహాలక్ష్మికి ఉత్తరాఖండ్కు చెందిన ఓ వ్యక్తితో రిలేషన్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆమెను ఇంటి దగ్గర దించి తీసుకెళ్లేవాడని స్థానికులు చెప్తున్నారు. అతడిపై గతంలో ఆమె భర్త పోలీసులకు కూడా ఫిర్యాదు చేయగా తను బెంగళూరుకు రాకూడదని ఆదేశాలు కూడా ఇచ్చారని సమాచారం. అయితే తర్వాత భార్యకు భర్త దూరం కావడంతో ఏం జరుగుతుందన్నది తెలియలేదు. గత శనివారం ఆమె దారుణ హత్య విషయం వెలుగులోకొచ్చింది. గత కొద్ది రోజుల నుంచి ఫోన్ ఎత్తకపోవడంతో ఇంటికొచ్చి చూసి కుటుంబ సభ్యులకు ఒళ్లు గగురు పొడిచే దృశ్యాలు కనిపించాయి. కూరగాయలు, పళ్లు, పాలు, పెరుగుండాల్సిన ఫ్రిడ్జ్లో మహాలక్ష్మి కాళ్లు, చేతులు, తల వంటి భాగాలు కనిపించడంతో భీతిల్లిపోయారు. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులకు ఈ హత్య వెనుక ఉత్తరాఖండ్ ప్రియుడే ఉన్నాడనే అనుమానం కలుగుతోంది. అతడి కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. నిందితుణ్ణి గుర్తించామని, అతన్ని అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని Bengaluru police commissioner B Dayananda తెలిపారు. ప్రస్తుతం హత్యలకు కారణం ఒకటి డబ్బైతే మరొకటి కామం. ఈ రెండు కారణాలు కారణంగానే మనుషులు ప్రాణాలు తీసుకుంటున్నారు. మహాలక్ష్మి హత్యలో కూడా ఇలాంటి కారణమే ఉండి ఉండక మానదు. దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి.